మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి క్షేత్రం. ఇది కర్నూలు జిల్లాకి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So మేమైతే ఒక వీకెండ్ మంత్రాలయం వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. బట్ నైట్ టైం జర్నీ అనేది ప్రిఫర్ చేయకండి, ఎందుకంటే ఈ రూట్ చూసారా, ఈ రూట్ చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. ఒక ten to fifteen minutes twenty minutes ఉంది, గుర్తులేదు నాకు. ఆ చెట్లే ఉన్నాయి, మనుషులు కూడా ఎవ్వరూ లేరనమాట. సో వెహికల్ బ్రేక్ డౌన్ అయినా సరే ఇంకేదైనా సరే కొంచెం రిస్క్ అనమాట. సో అందుకు నైట్ టైం అనేది కొంచెం దాన్ని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. మేమైతే హైదరాబాద్ నుండి స్టార్ట్ అయ్యి మంత్రాలయం రీచ్ అయిపోయాము. మేము నైట్ స్టార్ట్ అయితే almost early in the morning వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళగానే అక్కడ రూమ్స్ గురించి చూసాం, కానీ రూమ్స్ అయితే ఖాళీ లేవంట. అంటే వీకెండ్ వెళ్ళాము మేము, సాటర్డే సండే హాలిడేస్ వచ్చాయని చెప్పి వెళ్తే ఏవి ఖాళీ లేవంట. సో కనుక్కున్నాము, హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్వి కూడా ఉంటాయంట, కానీ ఆ టైంలో ఖాళీ లేవు అని చెప్పేసి అన్నారు. సో మీరు వెళ్తే ముందుగా బుక్ చేసుకుని వెళ్ళడానికి చూడండి. సో వెళ్ళాక అక్కడ ఫ్రెష్ అవ్వడానికి వరకు ఉన్నాయన్నమాట. అంటే రూమ్స్లా కాదు, లైక్ మనము ఫ్రెష్ అయిపోయి వచ్చేయచ్చు. అలాగా నార్మల్గా అయితే థర్టీ విత్ హాట్ వాటర్ అయితే ఫిఫ్టీయో సిక్స్టీయో ఛార్జ్ చేశారు. బట్ చాలా లైన్ ఉంది, పెద్ద లైన్ ఉంది, లేడీస్ది లైన్ ఉంది, జెంట్స్ది కూడా లైన్ ఉంది. సో అలా వెళ్ళిపోయి మేము పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. బట్ ఎప్పుడైనా సరే ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే వీకెండ్స్ మాత్రం ప్రిఫర్ చేయకండి, చాలా అంటే చాలా రష్గా ఉంది. బట్ మీకు వీకెండ్సే కుదురుతుంది అనుకుంటే బట్ ఇంకేం చేయలేమన్నమాట. సో పార్కింగ్ ప్లేస్లో మేము పార్క్ చేసేసి వెహికల్ని అక్కడే ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అయిపోయాక మార్నింగే దర్శనానికి వెళ్ళాము. కొంచెం ఒక half an hour to forty five మినిట్స్లో అయిపోయింది. ఇక్కడ మెయిన్ చేసేది ప్రదక్షిణ అంట రాఘవేంద్ర స్వామికి. అండ్ ఫోన్స్ not allowed అన్నారు అని చెప్పేసి మేము ఫోన్స్ తీసుకెళ్ళలేదు, కానీ ఫోన్స్ కూడా అలౌ చేశారు. అండ్ చాలా బాగుంది చూడ్డానికి అయితే. ఎందుకో బాయ్స్కి అయితే షర్ట్ లేకుండా వెళ్ళాలి, లేడీస్ ఏమో ట్రెడిషనల్ వేర్లో వెళ్ళాలన్నమాట. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఓపెన్ చేసి ఎయిట్ థర్టీ వరకు దర్శనం చేస్తారు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మళ్ళీ నైన్కి ఓపెన్ చేసి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు ఉంచుతారనమాట. మళ్ళీ మధ్యాహ్నం రెండు నుండి నాలుగు వరకు క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ నాలుగు నుండి నైన్ ఓ క్లాక్ వరకు ఉంచుతారనమాట. సో అవి దర్శనం టైమింగ్స్. ఇంకా ఇక్కడ దగ్గరలో చూడ్డానికి ఏం ప్లేసెస్ ఉన్నాయి అంటే, రాఘవేంద్ర స్వామి పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారంట పంచముఖ ఆంజనేయ స్వామి గుడిలో. అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది నియర్ బై, చూసుకోండి మీకు వీలైతే.
అండ్ మనము బయట నుంచి లోపల గుడి వరకు నడవడానికి ఈ ప్లేస్ అంతా ఉంది. కొంచెం నడవలేని వాళ్ళు చూసుకోండి, చూసుకొని వెళ్ళండి. బట్ ఈ గుడికి వెళ్ళి వచ్చాక చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బయటంతా కూడా గోడల మీద అంతా రాఘవేంద్ర స్వామిదేంటి, ఎక్కడెక్కడ ఏ ఏ గుళ్ళు ఉన్నాయి, ఆ గుడి యొక్క ప్రత్యేకతలు ఏంటి అని చెప్పేసి ప్రతి దాని గురించి చక్కగా వివరించారు. చాలా బాగుంది. Thank you for watching our video.